హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అండి, అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే వీడియోని తీశాను. సో మా అమ్మమ్మ మా అమ్మ చాలా బాధపడతా ఉన్నారండి. సో మాకు వేరే వాళ్ళు చెప్పారు, మేము అక్కడికి వెళ్ళాము. రిజల్ట్ ఎలా ఉంది అనేది కమింగ్ సూన్ వీడియోలో కూడా చెప్తాను అసలుకి ఏమైంది. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మచిలీపట్నం హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. మా అమ్మమ్మకి బాగాలేదన్నమాట. సో నేను మధ్య మధ్యలో వీడియోస్ తీస్తూ ఉంటాను, ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే బందర్ వెళ్తున్నామండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వీడియో తీస్తాను. ఇది మా అవనిగడ్డ. మచిలీపట్నం అంటే మచిలీపట్నం కాదండి. సో చింతగుండపాలెం లేదా బస్ డ్రైవర్కి పట్టీల కొట్టు అంటే ఆపుతాడనమాట. మీకు ఎంతో ఫేమస్ అయినటువంటి టెంపుల్ని కూడా చూపిస్తాను. దానికంటే ముందు ఈ టోల్ ప్లాజా చూసారా? ఇప్పుడిప్పుడే ఆంధ్ర మొత్తం డెవలప్ అవుతుందండి. నేను కూడా ఫస్ట్ టైం బస్సులో వెళ్తున్నాను కదా. ఇదిగోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, మోపిదేవ్ అనమాట. మోపిదేవి అయితే వచ్చామండి. మోపిదేవి టెంపుల్ మీ అందరికీ తెలుసు కదా, చాలా ఫేమస్ అయిన స్వామి టెంపుల్ ఇది. ఇటా
రమ్మని గొడవ ఈ రోడ్డు పొద్దున్న ఒక సాయంత్రం
ఇది
మేము ఫస్ట్ టైమే కదండి వచ్చింది. చింతగుండపాలెం అంటే తెలియదేమోనని పట్టీల కొట్టు అని చెప్పమన్నారు మాకు తెలిసిన వాళ్ళు. చెప్తే హాఫ్ కిలోమీటర్ ముందు తీసుకెళ్ళి ఆపాడు. స్టాఫ్ ఎంతమంది ఉన్నారని వీడియో నేనైతే లోపల ఎక్కడ కూడా తీయలేదు. మనకు వస్తే ఇలా అయితే టోకెన్ నెంబర్స్ ఇస్తారు. మాది ముప్పై నాలుగు ముప్పై ఐదు అనమాట. మీకు క్లియర్గా ఉండడానికి అని చెప్పేసి అడ్రస్ కూడా చూపిస్తున్నానండి. అన్నీ లైన్గా పట్టీల కొట్లే ఉంటాయి. కాకపోతే ఈ త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ ఉన్న హాస్పిటల్లోకి వెళ్తేనే మనకి మంచిగా తగ్గిద్ది అని చెప్పారు. ఎర్ర కోటేశ్వరరావు అండి తన పేరు. పట్టీల కొట్టు అని అంటారు. మరి ఆయుర్వేదిక్ మెడిసిన్ అనుకుంటున్నాను, అక్కడ రాసి ఉంది కాబట్టి. సో మా అమ్మకి అలాగే మా అమ్మమ్మకి అయితే పట్టీలు వేసారండి. అసలు మా అమ్మమ్మ ప్రాబ్లం ఏంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను. చింతగుండుపాలెం నుంచి చల్లపల్లి వరకు అయితే మేము ఆటోలో వచ్చామండి. ఎందుకు అంటే డాక్టర్ గారు చెప్పులు రాశారండి. షాపింగ్ అంతా చేసాము. నేను ఎక్కడా కూడా వీడియో తీయలేకపోయానండి, ఎందుకంటే ఫుల్ వర్షం పడుతుంది. ఆంధ్రాలో పొలాలు చూసారండి, నాట్లు వేస్తూ ఉన్నారు. చూసేసరికి అవనిగడ్డలో తేలేమండి. ఇంకా మంచినీళ్ళు అవుతున్నాయని పక్కకి వెళ్ళి మంచినీళ్ళు కూడా పట్టుకొచ్చేసేసాను. ఇంటికైతే వచ్చేసాము. అసలు ఏమైంది ఏంటి అనేది చూసేయండి.
మా అమ్మమ్మకి అయితే ఈ ఈ సైడు రైట్ సైడ్లో గూడు ఇట్లా కండ అనేది కట్ అయింది అని చెప్పారు. కాలుకు కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మీకు ఏమైనా అడ్రస్ కావాలి అంటే కనుక మీరు వెళ్ళొచ్చండి. చాలా బాగా తగ్గుతాయి అని చెప్పేస్తే మేము వెళ్ళాము. సో మోకాలుకు కూడా ఒక పట్టీ అయితే వేశారనమాట. ఫిఫ్టీన్ డేస్ తర్వాత రమ్మని చెప్పారు. కొన్ని మెడిసిన్స్ కూడా ఇచ్చారు. మొత్తం అంతా కూడా వాళ్ళయ్యే ఉంటాయండి. నేమ్స్ అంతా కూడా ఆయుర్వేదిక్ అనుకుంటా, ఆయుర్వేదిక్ అన్నకి కూడా వేసేశారు. అంతే అండి, ఇన్ఫర్మేషన్ వీడియో అని చెప్పి మీతో చెప్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you so much. పట్టీలు అంటే అలా ఉంటాయండి. సో ఇలా గూడు మీద చూపియే,
ఎందుకంటే కట్టేసిన
వెనకాల కాదు ముందు.
కట్టలు ఇప్పుడు నాకు కూడా.